Bollywood నుంచి చాలా మంది హీరోయిన్స్ టాలీవుడ్లో సినిమాలు చేసిన విషయం తెలిసిందే. అలా వచ్చిన వారిలో nidhi agarwal ఒకరు. బాలీవుడ్లో మున్నా మైఖేల్ అనే సినిమాలో నటించింది ఈ అమ్మడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవ్యసాచితో తెలుగులోకి అడుగుపెట్టింది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్యతో నటించిన ఆశించిన స్థాయిలో ఆ సినిమా విజయం సాధించలేకపోయింది. ఆ తర్వాత నాగ చైతన్య తమ్ముడు అఖిల్తో కలిసి సినిమా చేసింది. వెంకీ అట్లూరి దర్శకత్వంలో మిస్టర్ మజ్ను సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా కూడా నిరాశపరిచింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్తో హిట్ అందుకుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో నిధి తన అందాలతో ఆకట్టుకుంది. ఈ సినిమాలో తన నటనతో పాటు అందంతోనూ ఆకట్టుకుంది ఈ అమ్మడు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఈ చిన్నదానికి వరుస అవకాశాలు వచ్చాయి. అలాగే తమిళ్లోనూ అవకాశాలు అందుకుంది. తమిళ్లో సింబు, జయం రవి సరసన సినిమాలు చేసింది ఈ అమ్మడు. అలాగే మహేష్ బాబు మేనల్లుడు అశోక్తో కూడా నటించింది. ఇక ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలో అవకాశం అందుకుంది. హరిహర వీరమల్లు సినిమాలో ఈ ముద్దుగుమ్మ నటిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా nidhi agarwal నెటిజన్కు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. సోషల్ మీడియాలో నెటిజన్స్తో మాట్లాడింది ఈ అమ్మడు. నెటిజన్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. ఈ క్రమంలోనే మీకు తెలుగొచ్చా మేడం అని ఓ నెటిజన్ అడగ్గా దానికి nidhi agarwal ఆసక్తికర సమాధానం ఇచ్చింది. నాకు తెలుగు వస్తుందండి, ఎందుకు మీకు ఆ డౌట్? అందరికీ నమస్కారం అని చెప్పే బ్యాచ్ కాదు నేను అని చెప్పుకొచ్చింది nidhi agarwal. అలాగే ప్రభాస్ రాజాసాబ్ సెట్లో ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయని తెలిపింది. అలాగే పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి అంటే చాలా మంచివారు, ఆయన ఓ లెజెండ్, పవర్ఫుల్ కళ్ళు, ఇలా ఆయన గురించి చాలా చెప్పొచ్చు, ఒక్క మాటలో అంటే కష్టం అని తెలిపింది nidhi agarwal.